కూడా ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుంది అంటే ఆ కమిటీలో పెట్టి అక్కడ అలాగే ప్రైమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే అప్పుడు మూడు వేల మిలియన మెట్కటన్లో మినీ రత్నంలో ఉండేదాన్ని దాన్ని నవరత్నాల్లో తీసుకెళ్లే దిశగా ఆ రోజు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు మరి దాన్ని మంజూరు చేయించి ఈ మళ్ళీ ఎక్స్పాన్షన్ కోసం తీసుకొని చేయడం అయింది ప్రజలందరూ అన్నదములు అందరికీ తెలుసు అంటే ఏదైనా ఒక అవకాశం ఇస్తుంది మనది చిన్నతనం నుంచి శ్రీహరిపురంలోనే తల్లిదండ్రులు ఇదంతా ఈ ప్రాంతం అంతా నాకు పుట్టిన నాకు మీ ఆడబడి పుట్టిన వస్తే మీ మా అక్క చెల్లెలు అన్నదమ్ములు ఇక్కడ ఎంత సాధారణంగా ఎంతో మంది ఈరోజు మీటింగ్ లోని హాజరయ్యి మాకు అమ్మలో పలికారు మరి ఈరోజు రేపు రానున్న ఎన్నికల్లో మరి మంత్రివర్యులు ఐటి మంత్రివర్యులుగా పరిశ్రమ మంత్రివర్యులుగా ఆయన చేస్తూ అనేకమైనవి స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఏ సంబంధించిన విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో వారు మాట్లాడారు రేపు రానున్న ఎన్నికల్లో ఇక్కడ శాసనసభ్యులుగా ఈరోజు పోటీ చేస్తున్న చిరంజీవి అమ్మరికి ఖచ్చితంగా మీ అందరి తాలూకా మీ అందరి తాలూకా ఆశీస్లు మెండుగా నిండుగా ఇచ్చి మళ్ళీ మళ్ళీ మనతో పాటు పనిచేసి ఈ ప్రాంత వాసులకి మరి స్టీల్ ప్లాంట్ లోని ఏ ఒడిదుడుకులు వచ్చినా దానికి ముందే చెప్పిన కుటుంబం అంతా అప్పన్న గారి దగ్గర నుంచి మరి గురువు గారు గురునాథరావు గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు అందరితో నిక్కుబాటు కలిసి పడి పనిచేసిన వ్యక్తి ఈరోజు అటువంటి అటువంటి వారికి మరి నాకు ఈరోజు ఎంపీ అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి మళ్ళీ విశాఖ ఎంపీగా పోటీ అవకాశం ఇచ్చి మీ దగ్గరికి పంపించారు ఏడబడుతు స్థానికంగా ఈ ప్రాంతం తాలూకా సెంటిమెంట్ తెలుసు ఎంతమంది తనకా బలిదానంతో ఏర్పడిన విశాఖ ఉక్కు ఆందోళన కాకుండా విశాఖని ఉక్కు నగరం అని తీసుకొచ్చి పెట్టారంటే మరి అటువంటి దాన్ని ఒక్కసారి ఆలోచన చేయాల్సి ఉంది మన తాలూకా ఎంత మంది తాలూకా ఆత్మ బలిదంతో వచ్చినవి పన్నెండు గ్రామాలు ఇరవై ఆరు వేల ఎకరాలు ఇవన్నీ ఇచ్చి ప్రతి ఒక్కరికి కుటుంబాల నిలబడే విధంగా చేయాలన్నది ఆ రోజు స్వర్గ రాజశేఖర రెడ్డి గారు అనేకమైనవి ఏవైతే మరి ముందుగా మాట్లాడినప్పుడు చెప్పారు ఆ రోజు కమిటీలో ఇండస్ట్రియల్ కమిటీలో ఉండడం వల్ల బీహెచ్పి బిహెచ్ఎల్లో తీసుకెళ్ళాం షిప్ యార్డ్లో కూడా అక్కడ ఏమి లేకపోతే అక్కడ పరిస్థితులు కూడా ఆర్డర్స్ లేక ఆర్డర్లన్నీ ఒకరికే ఇస్తే గట్టిగా పోరాడి మళ్ళీ ఆర్డర్లు తీసుకొచ్చి షిప్ యార్డ్ మళ్ళీ బతికించి దాన్ని మళ్ళీ న్యాయవాదితోని కలిపి ఇవ్వటం ఇవన్నీ ఎందుకంటే అంటున్నావు అంటే ఈ ప్రాంతంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి చిన్నతనంలో స్కూల్లో కూడా షీల్ బ్యాండ్కి వెళ్ళండి బీహెచ్పి చూడడానికి వెళ్ళండి లేకపోతే క్షిపేడికి వెళ్ళండి అని చెప్పి పిల్లలుగా మమ్మీ చదువుకునే రోజుల్లో మేము పుస్తకాల్లోనే అవి రాసి స్కూల్లో అసైన్మెంట్ మళ్ళీ మా సెలవుల్లో అవి తిరిగా మా పరిశ్రమలు చూసామని గొప్పగా చెప్పుకునే రోజులు అవి అలాంటి వాటిని ఈ రోజు నిర్వీర్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం ఉండలేం దాన్ని ఖచ్చితంగా పోరాడి తీసుకొచ్చి సాధించేదానికి ఎప్పుడు కూడా ఇక్కడ మనుషులుగానే ఈ వేదిక మీద ఉన్నవారు అందరం కూడా ఉంటామని తెలిపి తెలియజేస్తున్నాను దయచేసి ఒకసారి ఆలోచన చేయండి ఆ రోజు విశాఖపట్నాన్ని గ్రేటర్ విశాఖపట్నం గా తీసుకొచ్చారంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చిందే రోజు వారి తండ్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన పరిపాలన దక్షతో ప్రతి ఒక్కడి ప్రజల ముందు అందించడంతో పాటు ప్రతి ఒక్కటి కూడా ఈవేళ ప్రజల ముందుకే ప్రభుత్వంతో పాటు ఈరోజు మనది పరిపాలన రాజధానిగా తీసుకొచ్చి విశాఖపట్నం ప్రాంతాన్ని పూర్తిగా ఈరోజు మనకు మహా మార్చి మన పిల్లల భవిష్యత్తును తీర్చిదడానికి వీళ్ళు అవకాశం కల్పిస్తున్న అటువంటి మేనిఫెస్టోలోనే ఈరోజు పెట్టిన పరిస్థితి దయచేసి ఏది వచ్చినా సరే రెండు సార్లు ముఖ్యమంత్రి గారు స్టీల్ ప్లాంట్ గురించి ప్రత్యేకంగా ఏదైతే చెప్పారో ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ రోజు నిరాహార దేశం దగ్గర నుంచి అన్ని కూడా క్యాబినెట్ అంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి ఈ ప్రాంతం కావాల్సినవన్నీ జరగడం అక్కడ ముఖ్యమంత్రి కూడా లేఖ రాసి కూడా పంపించి మాకు అని చెప్పిస్తారు చెప్పడం జరిగింది మరి అలాంటి వాటితో అసెంబ్లీలో కూడా తీర్మానం కూడా మరి చెప్పడం జరిగింది ఇప్పుడే అమలు గారు అన్ని మాట్లాడేప్పుడు చెప్పారు నేనే మిమ్మల్ని అందరిని కోరుతున్నాను తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్న పబ్లిక్ సెక్టార్లో ఉన్నది ఈరోజు ప్రతిపక్షంగా మన నిలబడిన వారు కూడా ఏదైతే మన స్టీల్ ని నిర్వీర్యం చేయాలని దచ్చిన వారిగా స్టెప్ మదర్ ట్రీట్మెంట్ సవర్తన్ని భ్రమ చూపిస్తూ ఈరోజు దానికి కావాల్సినవన్నీ తగ్గించి ఈరోజు దాన్ని అమ్మడానికి సిద్ధంగా పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి కాదు పోరాటం సాధించుకోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉంటామని సరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదైనా పోరాటం చేయాలన్నా ఏదైనా దాన్ని తగినట్టుగా ఈరోజు గట్టిగా అడగాలన్నా ఈరోజు